Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹120 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 చింతామణి top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 వడ్డీపల్లి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.